క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్న మాట ఏమిటనగా, లేవీయకాండము 26వ అధ్యాయము 6వ వచనం చూసినట్లయితే, నేను మీకు క్షేమమును కలుగజేసెదను, నేను మీకు క్షేమమును కలుగజేసెదనని ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నాకు క్షేమమే లేదని నువ్వు అనుకుని ఉండవచ్చు. ఎన్నో సంవత్సరాలుగా నాకు క్షేమం లేకుండా నేను ఉంటున్నానే, ఎవరు నన్ను పట్టించుకునేది లేదే, ఎవరు నాకు సహాయం చేయడం లేదే, లేకపోతే ఎవరైనా సహాయం చేస్తానని చెప్పి మాట తప్పుతున్నారులే అని నువ్వు అనుకుని ఉండవచ్చు. ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఉన్నాడు కాబట్టే ఈ యొక్క మాటలు వింటున్నావు. దేవుడు ఉన్నాడు కాబట్టి ఈ రోజున మనము క్షేమంగా ఉంటున్నాం. మన యొక్క కుటుంబం చుట్టూ కూడా క్షేమం ఉన్నదంటే ఆయన యొక్క కృప. చాలా మంది చూసినట్లయితే దేవుని యొక్క క్షేమం లేకుండా ఈ లోకానుసారంగా ఉంటారు. కొంతమంది చూసినట్లయితే దేవుని యొక్క నీడలో లేకుండా, దేవుని యొక్క రెక్కల చాటున లేకుండా, దేవుని యొక్క ఆయనకు నీడలో లేకుండా చాలా మంది లోకంలో కలిసిపోతూ లోకానుసారంగా ఉంటారు. వారికి మనకి చూసినట్లయితే చాలా తేడా ఉంటున్నది. వాళ్ళైతే చీకటిలో ఉంటున్నారు, మనమైతే ఆయన యొక్క వెలుగులో ఉంటున్నాం. చాలా మందిని మనం ఏం చేయాలన్నమాట, ఆ యొక్క వెలుగులోనికి మనము లాగాలి. ఇంకొక వాక్యం చెప్తున్నది ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలోనే, కొందరిని అగ్నిలో ఉంటున్న అగ్నిని వెళ్ళవలసిన వారిని మనము లాగినట్టు వారిని మనం ఏం చేయాలన్నమాట, లాగాలి. అదేవిధంగా మనము క్షేమంగా ఉన్నామని అన్యులు కూడా మనల్ని చూసి చాలా మంది చూస్తూ ఉంటారు. వీళ్ళు క్షేమంగా ఉన్నారంటే ఎందువల్ల? ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో రకాల ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వీళ్ళు ఎందుకు ఎలా క్షేమంగా ఉన్నారంటే చాలా మంది చెప్తారు, దేవుడు ఉన్నాడు కాబట్టి మేము క్షేమంగా ఉన్నాం, ఏమున్నా ఏమి లేకపోయినా మేము క్షేమంగా ఉన్నాం, ఆయన యొక్క కృప, ఆయన యొక్క క్షేమంలో మేము ఉంటున్నామని ఎప్పుడైతే నువ్వు అంటావో, ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎప్పుడైతే ఆ యొక్క మాటలు నువ్వు పలుకుతావో అన్యుల మధ్యన, దేవుడు నిశ్చయంగా నీ యొక్క జీవితంలో అద్భుతమైన ఆశ్చర్య కార్యములు చేస్తాడు. అదే రీతిగా నువ్వు విశ్వసిస్తున్న దేవుణ్ణి బట్టి, నువ్వు సాక్షిగా ఉన్నదాన్ని బట్టి అన్యులు కూడా రక్షణలోనికి రావడానికి ఎంతగానో ఆదర్శంగా ఉంటుందని ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకంలో మా తండ్రి, మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.